ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ ఎల్లరికూ శుభములు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము 28వ అధ్యాయము 38వ వచనం. వారు యెహోవా సన్నిధిని అంగీకరింపబడుదురు. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెల్లరకును దయచేయునుగాక. ఆమేన్. చదివిన వాక్యములో వారు అంగీకరింపబడతారని, దేవుని సన్నిధానంలో అంగీకరింపబడతారన్నారు. ఎవరైతే పరిశుద్ధ హృదయము కలిగి ఉంటారో వారు మాత్రమే అంగీకరించబడుతుంటారు. దేవుని ముందు అంగీకారము కావాలంటే మన బాహ్య రూపం వల్ల కాదు, కేవలము మన పరిశుద్ధమైన హృదయము కలిగి ఉన్నప్పుడే దేవుని యొక్క హృదయము, మన హృదయపు పరిశుద్ధత వల్ల మనము అంగీకరించబడతాం. అందుకని దేవుడు చెప్పిన ప్రకారంగా నడిచినప్పుడు, మనం ఆయన సన్నిధికి అనుకూలంగా ఉన్నటప్పుడు మనం అంగీకరింపబడతాం. పరిశుద్ధతలో నడిచినప్పుడు దేవునికి అంగీకారంగా ఉంటుంది. దేవుని పని దేవుని విధంగా మనం చేసినప్పుడు దేవుడు మనను గౌరవించినట్లుగా మనము ఆయన సన్నిధానంలో ఉంటే మనం అంగీకరించబడుతుంటాం. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న వారలారా, ప్రభువు నిన్ను అంగీకరించాలి అని అంటే పరిశుద్ధతలో నడిచిన వారుగా ఉండాలి, విధేయత చూపేవారుగా దేవుని సన్నిధానంలో ఉండాలి. దేవుని ముందు నిజంగా నీ హృదయం ఎల్లప్పుడూ అంగీకరించబడే పొందుకుంటావు. ఈ చదివిన వాక్యము ద్వారా ఆనాడు వారు ఎలాగైతే పరిశుద్ధత కలిగి వారు అంగీకరించబడ్డారో, ఈ పరిశుద్ధ వారంలో ఆదివారపు వేళ కూడా నీవు దేవుని కొరకు అంగీకరింపబడే వ్యక్తిగా తయారవ్వాలని కోరుతున్నాం. దేవుడు కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు మా తండ్రి, మీ నామమునకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రభా నాయన ఆదివారపు ఆరాధన గనుక ఆరాధనకు ప్రతి వారిని తోడుకు రండి. అలాగే ఈరోజు జరుగుతున్న ఆరాధన అంతట్లో నీ నా మహిమ కొరకు ప్రతి వారిని వాడుకొనండి. ప్రభా నీకు స్తోత్రాలు. ఈరోజంతా నీ మహిమతో ప్రతి మందిరము నింపుము, దీవించుమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. ఈరోజు ఆదివారపు ఆరాధన, మొదటి ఆరాధన సమయము ఉదయము 7:30కి రేప్చర్ మహిమ ప్రార్థనా మందిరము, ఏడు సీతానగరం. మా రెండవ ఆరాధన ఉదయం 9 గంటలకు సారోను సౌసు మహిమాలయము ఏడద. అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. తప్పనిసరిగా ఆరాధనలు ఏకీవించండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రతి వారు పొందాలని కోరుతున్నాను. మర్చిపోవద్దు, ఈరోజు ఆరాధనలు తప్పిపోకూడదని మనవి చేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
నీకే నారాధన, నీకే ఆరాధన, నీకే నారాధన, నీకే ఆరాధన. యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము, యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము నీకే యేసయ్యా, నీకే యేసయ్యా.